రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం ఉప్పరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచుల ఫోరం ఫోరం అధ్యక్షులుగా పనిచేసినారు. ప్రస్తుతం అంటే గతంలో మాజీ తాజా మాజీ సర్పంచ్గా కూడా కొనసాగారు. మరి అలాగే బీఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ కూడా కొనసాగుతున్నారు. బూడిద రామ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా సార్?
బాగున్నాను.
సార్ మీరు సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలనే దృక్పథం మీలో ఎలా కలిగింది సార్? ఏది బీఆర్ఆర్ బీఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా మీరు మీ నియోజకవర్గ పరిధిలో ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు అందుతున్నాయి అంటారు సార్?
అంటే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో అధికారంలోకి వచ్చినప్పుడు అంటే ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ బడ్జెట్తోనే ప్రభుత్వ అధికారులతోనే మొత్తం సాధ్యం కాదు. ఈ ప్రజల భాగస్వామ్యం ఉండాలి, యువజన సంఘాల భాగస్వామ్యం ఉండాలి, ఎవరైతే సమాజం నుంచి కొంచెం సంపాదించుకుని ఉన్నారో వాళ్ళు కూడా అందరూ భాగస్వామ్యం ఉండాలని ఒక పిలుపు, అంటే గ్రామ జ్యోతి కార్యక్రమాన్ని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. మరి గ్రామ జ్యోతి కార్యక్రమంలో పిలుపును స్ఫూర్తిగా తీసుకొని నేను మా గ్రామానికి వెళ్ళి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి కూడా సేవా కార్యక్రమాలు మొదలుపెట్టిన.
సార్ మీరు ఇప్పుడు ఏదైతే నియోజకవర్గ పరిధిలో బీఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు అంటే ఏ అంటే దేని దేనికి అందుతున్నాయి, ప్రజలకు ఎలాంటి సిచ్యువేషన్లు ఉంటే వాళ్ళకు సేవా కార్యక్రమాలు ఏ ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
ముఖ్యంగా నేను నా ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఒక మంచి మార్పు రావాలి. యువకులు కానీ విద్యార్థులు కానీ చెడు అలవాట్లకు తొందరగా ఆకర్షితులు అవుతున్నారు. అంటే అందరూ ఆక ఆకర్షితులు అవుతున్నారు అని కాదు, కొందరు మంచి మార్గంలో వెళ్తున్నారు, చాలామంది చెడు మార్గాలకు తొందరగా ఆకర్షితులు అవుతున్నారు అవుతున్నారు. కాబట్టి దీన్ని మార్చాలి. నా వంతు ప్రయత్నంగా నేను సామాజిక సేవే బీఆర్ఆర్ ఫౌండేషన్ లక్ష్మని లక్ష్యమని చెప్పి మొదలుపెట్టినాము. మరి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి కూడా విద్యార్థులకైతే పాఠ్యపుస్తకాలేమి, స్కూళ్ళల్లో బెంచీలేమి, అట్లా వాళ్ళకు ఏవైనా మౌలిక సౌకర్యాలు కూడా స్కూల్లో గవర్నమెంట్ హై స్కూళ్ళల్లో, గవర్నమెంట్ ఎంపీ యూపీఎస్ స్కూళ్ళల్లో కూడా కావాలంటే కూడా నేను చాలా స్కూళ్ళల్లో అందించడం జరిగింది.
సార్ ఇప్పుడు ప్రధానంగా యువత యువత మొత్తం కూడా చెడు మార్గాన చెడు ప్రయాణ ప్రయాణిస్తున్నారు. డ్రగ్స్కు, మద్యానికి, గంజాయికి అలవాటు పడి ఎన్నో కుటుంబాలు కూడా ఎంతోమంది యువత చిన్న వారి యొక్క జీవితాలు చిన్న భిన్నమైపోతున్నాయి. వాళ్ళు మార్పు తీసుకురావడానికి వాళ్ళు ఎవరైనా అలాంటి మత్తు పదార్థాలకు వారు అలవాటు పడినైతే డీ అడిక్షన్ సెంటర్లు ఏమైనా ఏర్పాటు చేశారా? ఎలాంటి అవగాహన వాళ్ళ చైతన్యం తీసుకొస్తుంది అంటారు ఈ బీఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా?
బీఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి గత సంవత్సరం నుంచి కూడా మేము అంటే యువకులు కానీ విద్యార్థులు కానీ అంటే పెద్ద వయసు వారు కానీ వీళ్ళందరూ కూడా ఆకర్షితులు కాబట్టి ఆ చెడు మార్గం నుంచి పోకుండా ఉండాలని చెప్పి ఒక యువకులందరూ కూడా మరి రెండుసార్లు డిస్టిక్ లెవెల్ ఒకసారి, స్టేట్ లెవెల్ ఒకసారి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే మనిషి యువకులు కానీ విద్యార్థులు కానీ ఫిజికల్గా ఫిట్ ఫిట్గా ఉండి మానసికంగా కరెక్ట్ ఉంటేనే వాళ్ళు మంచి వైపు రాగలుగుతారు. కాబట్టి మరి మనం మంచి వైపు తీసుకొస్తే ఆ డ్రగ్స్ కానీ, ఆ సైబర్ క్రైమ్ దూరంగా ఉండడం కానీ, ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్ ఇట్లాంటి అన్ని చెడు వ్యసనాలు దూరంగా ఉండాలని చెప్పి మరి ప్రభుత్వం ఏదైతే టీజీ నాబ్, తెలంగాణ ప్రభుత్వం టీజీ నాబ్ని ఏర్పాటు చేసి మరి వీటి అన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పి మరి డిఅడిక్షన్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళను ఎక్కడైతే అడిక్షన్ అయిన అక్కడ తీసుకుపోయి చే చేపిస్తున్నారు. మరి అట్లాంటి వాటికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మేము హై స్కూల్ విద్యార్థులతోని, ఇంటర్మీడియట్ విద్యార్థులతోని, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులతోని, స్థానిక యువత ఉద్యోగాలు చేసుకుంటే అయితేనేమి, ఎవై ఎవరైతేనేమి వాళ్ళందరితో కూడా మేము మా ఫౌండేషన్ నుంచి వెళ్ళి మరి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, మంచి అలవాట్లు అలవర్చుకోవాలని చెప్పి మేము అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం.
సార్, ఏదైతే మీరు విద్యా వ్యవస్థలో కూడా మీరు అంటే సామాజిక సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు, ఏదైతే ఎలిమెంటరీ స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా ఎలాంటి సేవలు కొనసాగుతున్నాయి అంటారు?
గతంలో అంటే రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంతకు ముందున్న కన్నా ఇప్పుడు డ్రగ్స్, గంజాయి మనం చూస్తున్నాము. ఎక్కడ చూసినా రోజు ఒకసారి ఒక ఏదైనా ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, పేపర్లో కావచ్చు, ఖచ్చితంగా డ్రగ్స్ పట్టుకున్నాము, గంజాయి పట్టుకున్నాము అని చెప్పి సైబర్ మోసాల వల్ల, ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల, ఆన్లైన్ గేమ్ల వల్ల చాలామంది మేము ఇట్లా నష్టపోయినామని చెప్పి చాలామంది బాధితులు మనం చెప్తా ఉంటే చూస్తున్నాం. ఉదాహరణకు మొన్న గత మూడు నాలుగు నెలల క్రితము మునుగోడులో ఒక లారీ యజమాని ఒక నెల రోజుల్లోనే ఆన్లైన్ మోసాలకు గురి అయ్యి అతను పదిహేను లక్షల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది. మరి ఆ పోగొట్టుకున్నాక కొత్తగా పెళ్ళి అయింది. అతను ఆ విషయం తలుచుకొని తలుచుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇట్లా ఎవరైనా అంటే చెడు అలవాట్లకు ఎవరైతే పోతున్నారో వాళ్ళకు ఎప్పటికప్పుడు మేము ఆ ఉదాహరణలు చెప్పుకుంటా అందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాము.
సరే, ఏదైతే ఇప్పుడు విద్యార్థులకు యువత యువత యువకులు చదువుకున్న విద్య విద్యార్థులకు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకు పోటీ పరీక్షలకు సన్నద్ధం కావడానికి ఏమైనా లైబ్రరీ వ్యవస్థ ఏమైనా మీ నియోజకవర్గ పరిధిలో ఏమైనా వ్యవస్థ ఏర్పాటు చేశారా? దాంతోపాటు చదువు అయిపోయిన తర్వాత యువతి యువకులకు ఏమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తుందా మీ బీఆర్ B R R ఫౌండేషన్ ద్వారా?
ప్రస్తుతం నా లక్ష్యం ఏంటంటే ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో చాలామంది తెలుగు మీడియం ఇంతకుముందు ఉండే, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తుండ్రు. కానీ ఎంత బోధించినా కూడా ఇంగ్లీషు అంటే రాయడం చదవడంలో కూడా స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ కూడా మన గ్రామీణ ప్రాంతంలో చాలా తక్కువ ఉన్నాయి. మరి దానికి నేను ఒక నాలుగు నెలల క్రితం ప్రకటించిన ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, వస్తే మాత్రం తప్పకుండా అది పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ వన్ టూ కావచ్చు, ఎవరికైనా వాళ్ళకు స్టడీ మెటీరియల్ ఇచ్చి ఖచ్చితంగా మంచి ట్యూటర్లు పెట్టి వాళ్ళకు కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను అనౌన్స్ చేసిన. ఏ కాంపిటేటివ్ నోటిఫికేషన్ వచ్చినా కూడా దానికి సన్నద్ధం అవడానికి నేను నా ఫౌండేషన్ నుంచి మా కార్యకర్తలను కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తాం.
సార్, ఏదైతే ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలు, దిగు మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు మీరు ఏదైతే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసే ఏర్పాటు కూడా ఈ ఫౌండేషన్ ద్వారా అందుతున్నారు, మరి ఎలా వాళ్ళకి ఎలాంటి పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కానీ సదుపాయాలు కానీ ఈ ఫౌండేషన్ ద్వారా అందుతున్నాయి అంటారు?
ఎవరైనా పేద పేదింటి ఆడపిల్లని పెళ్లి చేసుకున్న నా దగ్గరకు వచ్చినా మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు మా ఫౌండేషన్ నుంచి మా వంతు సాయంగా ప్రతి గ్రామంలో చేస్తున్నాం. మా కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో చేస్తున్నాం.
సార్, ఇది మీ ఫౌండేషన్ ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి, విద్య అంటే ఏదైతే మధ్యతరగతి పిల్లలను ఆదుకోవడానికి ఉద్దేశించినట్టు, అలాగే వైద్య విషయంలో కూడా ఎలాంటి ఏమన్నా ఫౌండేషన్ ద్వారా చదువు ఏమన్నా వాళ్ళకు వైద్యానికి కావాల్సిన ఏదైతే ఉంటాయో హాస్పిటల్లో మీకు ఏమైనా సేవా కార్యక్రమాలు ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
ఎవరైనా హాస్పిటల్కి పోయినవి వాళ్ళకు బిల్లు చెల్లించలేని సందర్భంలో హాస్పిటల్కి పోయి వాళ్ళ బిల్లు తక్కువ వేయడం కానీ ఆ బిల్లు నేను కూడా కొంచెం చెల్లించడం జరుగుతుంది. మరి ఇప్పుడు చాలామందికి నేను మా B R R ఫౌండేషన్ టీం మెంబర్లకు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ మరి పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ లేదు, వాళ్ళందరికీ నేను పదిహేను లక్షల రూపాయల కవరేజ్తో ఇన్సూరెన్స్ స్కీమ్ స్టార్ట్ చేసినాము. వాళ్ళందరూ డీటెయిల్స్ డీటెయిల్స్ తీసుకుంటున్నాము. ఆ రిలయన్స్ సంస్థ ద్వారా రిలయన్స్లో మేము అందరికీ ఇన్సూరెన్స్ చేయించడానికి నిర్ణయించినాము. ఆ కార్యక్రమం నడుస్తుంది. అట్లే ఇప్పుడు గ్రామీణ పేద మహిళలు వాళ్ళకు ఆడబిడ్డ పుడితే కేంద్ర ప్రభుత్వం ఒకటి ఉంది, సుకన్య సమృద్ధి యోజన అని చెప్పి, అంటే తొమ్మిది సంవత్సరాల ఆడపిల్ల వరకు కట్టుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళు సంవత్సరానికి ఎంత అని నెలకింత అని ఒక స్కీమ్ స్కీమ్స్ ఉన్నాయి, కట్టాలి. మరి దానికి నేను ఆడపిల్లలు ఎవరైనా పుడితే పేదింటి ఆడపిల్లలకు ఖచ్చితంగా ఈ పద్దెనిమిది సంవత్సరాల వరకు సుకన్య సమృద్ధి యోజన కట్టే స్కీమ్ స్టార్ట్ చేసిన. ఫౌండేషన్ నుంచి ఒక రెండు వేల రూపాయలు మేము కడతాము, ఒక ఐదు వందల రూపాయలు ఆ ఆడపిల్లల తల్లిదండ్రులు కడితే సరిపోతుంది. ఆ పద్దెనిమిది సంవత్సరాలు అయినాక వాళ్ళకు పెళ్ళి అప్పుడు మరి లేకపోతే పై చదువులప్పుడు ఆ డబ్బులు ఉపయోగపడుతుందని చెప్పి ఆ స్కీమ్ కూడా తీసుకోవడం జరిగింది.
సార్, మీ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ పరిధిలో ఉన్న రైతులకు ఈ B R R ఫౌండేషన్ ద్వారా ఏమైనా సేవా కార్యక్రమాలు అందుతున్నాయంటారు?
రైతులకు అంటే ఇంతకుముందు ఉత్తమ రైతులు అవార్డు ఇచ్చినాం తప్ప అంటే పెద్దగా చేయలేదు. వాస్తవం చెప్పాలంటే అదొక స్కీమ్ స్టార్ట్ చేసినాము అనుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా నాలుగు మండలాల రైతులు ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో హైదరాబాద్ దగ్గర ఉన్నారు. మరి మరి చాలా వరకు రియల్ ఎస్టేట్ అయిపోయి పొలాలు తక్కువ తగ్గిపోయినా కూడా కూరగాయలు, ఆకుకూరలు, వరి పండించే రైతులకు మరి వాళ్ళకి ఏదైనా ఆధునిక యంత్రాలు అందించడంలో మా వంతు సాయంగా ఖచ్చితంగా ఒక స్కీమ్ స్టార్ట్ చేస్తాము. ఆ నాలుగు మండలాల రైతులు కూడా మా ఫౌండేషన్ నుంచి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడము. అది తొందరలో అంటే రెండు మూడు నెలల్లో ఆ స్కీము రైతులకు అందరూ కూడా మా ఫౌండేషన్ నుంచి ఏమైనా సహాయం అందించడానికి ఖచ్చితంగా అందించడానికి మేము ప్లాన్ చేస్తున్నాము.
సార్, ప్రస్తుత తరుణంలో మొత్తం పర్యావరణం కూడా మొత్తం కాలుష్యానికి గురైపోతుంది. ఈ కాలుష్యాన్ని నివారణ నుంచి కాపాడడానికి గ్రీనరీ పెంపుదల విషయంలో కావచ్చు, పర్యావరణ పరిరక్షణ విషయంలో ప్రజల్లో ఎలాంటి అవగాహన సదస్సులు ఈ ఫౌండేషన్ ద్వారా ఏమైనా అందుతున్నాయంటారా?
గత కేసీఆర్ తీసుకున్న నిర్ణయం నుంచి హరితహారంలో భాగంగా మరి మా గ్రామంలో చాలా వరకు అంటే పల్లె ప్రకృతి వనంలో కావచ్చు, అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మేము చెట్లు బాగా పెట్టడం జరిగింది. మరి ఖచ్చితంగా చెట్లని ఎక్కువ వరకు చెట్లను పెట్టాలి, పర్యావరణాన్ని రక్షించాలి. మరి చెట్లు ఎంత ఎక్కువ పెడితే అంత పచ్చదనం అయితే అంత వర్షాలు వస్తాయి కాబట్టి మరి ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాము. మరి అంతేకాకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒకటేసారి వాడిన ప్లాస్టిక్ ప్లాస్టిక్ అనేది భూమిలో కరిగిపోదు కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారించి మనము అంటే ఈ చేతి సంచులు జూట్ బ్యాగులు వాడాలనే ఉద్దేశంతో ఇప్పటికీ దాదాపు ఒక పదిహేను వేల జూట్ బ్యాగులు మేము అందించడం జరిగింది. ఈ రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మనకు అరవై వేల బ్యాగుల వరకు ఇబ్రాహీంపట్నం, మంచాల, యాచారం, అబ్దుల్లాపురం నాలుగు మండలాల్లో కూడా ఖచ్చితంగా అందరూ కూడా ఈ డ్వాక్రా మహిళలకు కానీ ప్రతి ఒక్కరు కూడా మా ఫౌండేషన్ నుంచి జూట్ బ్యాగులు అందించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. చాలా ఒక పదిహేను వేల జూట్ బ్యాగులు ఇంతవరకు పంపిణీ చేసినాము.
సార్, ఈ B R R ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు ఓన్లీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలోనే కొనసాగుతున్నాయి, నడుస్తున్నాయి అంటున్నారు. భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
అంటే ఈ డ్రగ్స్, గంజాయి, సైబర్ క్రైమ్, ఈ ఆన్లైన్ మోసాల మీద కేవలం ఇబ్రాహీంపట్నం నియోజకవర్గమే కాకుండా సైబరాబాదు, హైదరాబాదు, రాచకొండ ఈ మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్న కూడా అందరినీ ఈ విషయంలో దూరం ఉంచాలి, అవేర్నెస్ చేయాలి, మరి ఏ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేయాలని చెప్పి ఖచ్చితంగా అందరికీ తగు సమాచారం ఇచ్చి ఒక వాల్ పోస్టర్ కూడా డిజైన్ చేస్తాము. అది తొందరలో పది పదిహేను రోజుల్లో ఈ మూడు ప్రాంతాల్లో, అంటే రాష్ట్ర జనాభా మొత్తం ఈ హెచ్ఎండి ప్రాంతంలో ఒక సగం కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాంతం మీద పూర్తిగా దృష్టి కేంద్రీకరించి ఇప్పుడిప్పుడే ఈ ఎక్కడైతే నగర నగరంలో ఉన్న ఈ డ్రగ్స్, గంజాయి అనే మహమ్మారిని మరి కనీసం ఊర్ల కన్నా వ్యాపించొద్దని చెప్పి నిరోధించాలని చెప్పి ఇక్కడ కూడా పూర్తిగా అరికట్టాలనే ఉద్దేశంతో మరి టీజీ న్యాబ్ కానీ, ఆ ఈగల్ టీం కానీ, పోలీస్ కానీ, ఎక్సైజ్ వారు కానీ సహకరించాలని చెప్పి నేను మా అందరికీ పిలుపునిస్తున్నా. ఆ కార్యక్రమంలో భాగంగా వాల్ పోస్టర్లు కానీ, వాల్ పెయింటింగ్ కానీ చేస్తున్నాం.
సార్, ఏదైతే మీరు ఈ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు అందించాలనే దృక్పథం కానీ, ఆలోచన కానీ, ఆచరణ కానీ మీలో ఎలా ఎందుకు కలిగింది, చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటారు సార్?
అంటే సమాజంలో ఒక విద్యార్థి తల్లిదండ్రులు చాలామంది ప్రైవేట్ స్కూల్లో చదివించలేకపోవచ్చు, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివించాలన్నా కూడా వాళ్ళు వాళ్ళు పొద్దున్న లేచి తల్లిదండ్రులు కష్టపడి స్కూల్కి పంపిస్తూ ఉన్నారు. మరి హై స్కూల్ అయిపోయినాక ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అయిపోయినాక డిగ్రీ కాదు ఇంజనీరింగు, ఇన్ని సంవత్సరాలు పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఒక విద్యార్థిని కష్టపడి చదివించాలంటే వాళ్ళు రెక్కల కష్టం మీద చదివిస్తూ ఉన్నారు. మరి ఆ స్టేజ్కి వచ్చినాక ఒక డిగ్రీ డిగ్రీకి వచ్చినాకనో ఒక ఇంజనీరింగ్కి వచ్చినాకనో మరి విద్యార్థులంతా కూడా ఈ చెడు అలవాట్లకు పోతే వాళ్ళ కళలు ఏమైపోవాలి, వాళ్ళ కళలు కళలు అయిపోతున్నాయి. మరి ఆ విద్యార్థి ఖచ్చితంగా మం మంచి అలవాట్లు ఉండి ఆ ఉద్యోగం వైపు వ్యాపారం వైపు పోవాలి. ఖచ్చితంగా ఈ చెడు అలవాట్లు దూరం. ఒక్కసారి ఈ గంజాయి అనేది, డ్రగ్స్ అనేది ఒక నశ, ఒక్కసారి అలవాటు పడితే ఆ నశల నుంచి రావడం కష్టమవుతుంది. కాబట్టి మరి ఆ అలవాట్లకు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పి మరి ఆ విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులు పడే కష్టాన్ని గుర్తించి ఒకసారి చేయమని చెప్పి నేను ప్రతి స్కూల్ కూడా కాలేజీ కూడా పోయి చెప్పడం జరుగుతుంది.
సార్, మీ ఫౌండేషన్ ద్వారా అంబులెన్స్ ఏర్పాట్లు ఏమైనా చేశారా సార్?
ఇప్పుడు state health and medical and health commissioner గారికి మా ఫౌండేషన్ నుంచి ఒక లెటర్ పెట్టడం జరిగింది. మరి వాళ్ళు పర్మిషన్ ఇస్తే మన ప్రాంతంలో అంబులెన్స్ల కోసం ఏర్పాటు జరుగుతున్నాయి.
సార్, ఇక్కడ ప్రజలు మా దృష్టి తీసుకొచ్చిన సమస్య సార్, మీ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేకంగా విద్యకు సంబంధించి గ్రామాలలో కానీ మండల స్థాయిలో కానీ విద్యకు సంబంధించి ఒక లైబ్రరీ వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నారు సార్. మీ సంస్థ కూడా చాలా సున్నితంగా పనిచేస్తుంది అంటున్నారు. దానికోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు?
ఖచ్చితంగా ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో అంటే పేద విద్యార్థులకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సబ్జెక్ట్ నాలెడ్జ్ చాలా ఉంటుంది. కానీ ఇంగ్లీష్ దగ్గరకు వచ్చేవరకల్లా మనం కాంపిటీషన్ ఎగ్జామ్లో కావచ్చు, సాఫ్ట్వేర్లో కావచ్చు వెనకబడిపోతున్నారు. ఖచ్చితంగా ఇంగ్లీష్ స్కిల్స్ నేర్పాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో మరి అట్లే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కూడా ఇబ్రాహీంపట్నంలో అందరికి కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేసి వాళ్ళకు లైబ్రరీ కావచ్చు, ఆ స్టడీ సెంటర్ కావచ్చు, అట్లా ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నాం.
సార్, ఇంకోటి, ఈ స్కూళ్ళల్లో పిల్లలకి ఎట్లా అన్ని ప్రభుత్వాలు కూడా విఫలమవుతున్నాయి, మీ సంస్థ ద్వారా, మీ ఫౌండేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా చట్టాలపైన అవగాహన కల్పించే ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు? అంటే ప్రతి స్కూళ్ళలోకి వెళ్ళి ప్రతి చట్టం ఇది ఇది అని చెప్పి వాళ్ళు జరుగుతున్న అఘాయిత్యాలపైన అవగాహన కల్పించే ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు?
విద్యార్థులు నేటి బాలురే రేపటి పౌరులు. మరి వాళ్ళకు హై స్కూల్ విద్య, ఇంటర్మీడియట్ విద్య నుంచే ఏదైనా సరైన శిక్షణ ఇవ్వాలి. ఆ మరి సరైన శిక్షణ రేపు వాళ్ళకు రక్షణ అవుతుంది, మన సమాజానికి రక్షణ అవుతుంది, మన దేశానికి రక్షణ అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో ఆ ట్రాఫిక్ మీద అవేర్నెస్ కావచ్చు, రోడ్ సేఫ్టీ మీద కావచ్చు, ఈ డ్రగ్స్ గంజా మీద కావచ్చు, ఇవన్నిటి మీద అంటే ఒక వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మంచి మార్గం వైపు నడిపించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ ప్రయత్నంలో భాగంగా మాకు సహకరిస్తున్న B R R ఫౌండేషన్ మెంబర్స్ దాదాపుగా ప్రతి గ్రామం నుంచి ఒక పది నుంచి పదిహేను మంది ఉన్నారు. మరి వాళ్ళు ఎప్పుడు ఏ పిలిపించినా కూడా రాత్రి అనక పగలనక వాళ్ళు సొంత పనులు కూడా మానుకొని ఈ B R R ఫౌండేషన్ యొక్క లక్ష్యాలను తీర్చడానికి సామాజిక సేవే మన లక్ష్యమని ముందుకు సాగుతున్న క్రమంలో దీనికి మద్దతు ఇస్తున్న, సహకరిస్తున్న ఈ మా B R R ఫౌండేషన్ టీం మెంబర్లందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
సార్, నిన్న జరిగిన యాక్సిడెంట్ విషయంలో ఆ కుటుంబానికి మీ ఫౌండేషన్ ద్వారా ఎలాంటి ఆర్థిక సాయం అందించే ఏర్పాటు చేస్తున్నారు?
లేదు, వెళ్ళాలనుకున్నాం కానీ సమయభావం వెళ్ళలేకపోయినాము. అయితే అంతే.
సార్, ఇంకోటి, ఇక్కడ బీర్ల ఐలయ్య కానీ బత్తుల లక్ష్మారెడ్డి కానీ వాళ్ళు సేవ ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి ఏర్పాటు చేసిన తర్వాత రాజకీయంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రజల్నే మర్చిపోతున్నారు. మరి మీరు కూడా మీ ఫౌండేషన్ ద్వారా అట్లాంటివి చేసి మీరు కూడా పదవులు ఆశిస్తున్నారా?
సేవ చేసి పేరు సంపాదించుకొని రాజకీయంగా పదవులు అనుభవించి మరి మర్చిపోయిన వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు అది ఆ ప్రస్తావనకు వస్తే మరి గతంలో నేను సర్పంచ్ కాకముందే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన. మీరు అంటే ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో నా గురించి తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు మీరు వెళ్ళి అడిగితే వాళ్ళే చెప్తారు. మరి మీరు అంటుండ్రు సేవ చేసి పదవి పొంది ప్రజలు మర్చిపోతారని చెప్పి. నేను సర్పంచ్ కాకముందు సేవలు చేసిన, మరి సర్పంచ్ అయినాక మా గ్రామానికి వస్తే ఒక దాదాపు ఒక తొంభై లక్షల రూపాయలు అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్లు కావచ్చు, కాలేజీల పర్మిషన్లు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఒక తొంభై లక్షల రూపాయలు అఫ్ సర్పంచ్కి వస్తే మరి నేను కానీ సెక్రటరీ కానీ మెంబర్స్ కానీ ఎవరు తీసుకోకుండా గ్రామాభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం జరిగింది. మరి గతంలో ఎక్కడ లేని విధంగా లేఅవుట్ల విషయంలో రెండు వందల యాభై ఎనిమిది ఎకరాలు లేఅవుట్ జరిగితే అక్కడ ఉన్న లే డెవలపరు మరి ముప్పై రెండు వేల గజాలు స్టేట్ Panchayati Raj principal secretary, commissioner, collector, D P O, D L P O, M P D O, M P O అందరూ కూడా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయించి మరి ఒకటే రోజుల ముప్పై రెండు వేల ఐదు వందల గజాల పార్కు స్థలాలు కానీ రోడ్లు కానీ మా గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ చేయించిన. అట్లే ఒక లేఅవుట్లో అమ్మిన ప్లేస్లో కూడా అంటే ఒకసారి లేఅవుట్ అయ్యి తర్వాత లేఅవుట్ మార్చి అమ్ముకుంటు అమ్ముకుంటే కూడా ఆ అమ్మిన స్థలంలో పంతొమ్మిది వందల గజాలలో ఒక రైతు వేదిక ప్రభుత్వం ఇరవై రెండు లక్షలు ఇస్తే నేను ఒక పదిహేను లక్షలు సొంతంగా చేయించి ఏర్పాటు చేసి రైతు వేదికను ఒక మోడల్ రైతు వేదికగా, అంటే అన్ని గ్రామ అన్ని గ్రామ రైతు వేదికల్లో కాకుండా మీరు చూడండి ఒక మోడల్ రైతు వేదిక లాగా ఉంటుంది, ఒక ఆఫీస్ లాగా ఉంటుంది అది. మరి అట్లే వైకుంఠధామ విషయంలో ప్రభుత్వం ఇచ్చిన నిధులు జరపకపోతే ఒక పదిహేను లక్షల రూపాయలు నేను సొంతంగా ఖర్చు పెట్టి అక్కడ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అట్లే గ్రామానికి కృష్ణ వాటర్ రాకుండా, శ్రీశైలం నుంచి వాటర్ రాకుండా, ఈ రెండు ఏ గ్రేడ్ నుంచి వాటర్ రాకుండా కూడా ఒక మూడు బోర్లు వేసి ఆ బోర్లను ఓహెచ్ఎస్ ట్యాంకులో కలిపితే ఇప్పుడు ఏ క్షణం కూడా మాకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. ఇరవై నాలుగు గంటలు నీళ్ళ సదుపాయం కల్పించడం. మరి అట్లే పల్లె ప్రకృతి కావచ్చు, గ్రామ ఊర్లో రోడ్లు కావచ్చు, గుళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా మేము గతంలో కంటే చాలా బ్రహ్మాండంగా మరి మా సొంత నిధులతో చేసినాము. మరి ఎక్కడ కూడా నేను గుడ్ గవర్నెన్స్ అంటారు కదా, అంటే నేను సర్పంచ్ రాకముందే ఊర్లో ఒక వాల్ పోస్టర్ వేసిన, అవినీతి లేని పాలన తీసుకొస్తా, ఒక్క రూపాయి కూడా నేను లంచం ముట్టుకోనని చెప్పి వాగ్దానం చేసిన. మరి అది నిజమో కాదో మా గ్రామంలో కానీ, ఇబ్రహీంపట్నం మండలం కానీ, ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో కానీ చాలామందికి తెలుసు. మరి ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకోలేదు. మరి మీరు అన్నట్టుగా సేవ చేసి పదవి పొంది ఆ పదవి ద్వారా సంపాదించాలన్న ఆశ నాకు లేదు. ఒక మంచి మార్పు తేవాలి సమాజంలో, సామాజిక సేవ మన లక్ష్యము. ప్లాస్టిక్ లేకుండా చేయాలి, డ్రగ్స్ సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ చేయాలి, విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు రాణించాలి, యువకులు కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మంచి లక్ష్యాలతో ముందుకు పోతున్నాం తప్ప మరి ఏదో ఆశించి స్వార్థం కోసమో అయితే నేను చేయట్లేదు.
ఓకే సార్, మీ మీ అంటే మీ ఫౌండేషన్ ద్వారా ఈ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. పంట మార్పిడి చేయాలంటే కూడా కోతుల విషయంలో చాలా బాధపడుతున్నారు. మీ ఫౌండేషన్ ద్వారా ఏమన్నా నిర్మూలించే అవకాశాలు ఉన్నాయా?
గతంలో కూడా మేము రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు కానీ, అప్పుడున్న పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కానీ చాలా విజ్ఞాపనలు చేసినాం. ఎందుకంటే ఊర్లలో చూస్తే అసలు కుక్కల బెడద కానీ, కోతుల బెడద కానీ, ఈ నెమళ్ళు కానీ, అడవి పందులు కానీ అసలు వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకోవడానికి కష్టం ఉంది. ఎందుకంటే ఏ పంట వేసినా కూడా అసలు పంట మొలకలు విత్తనం మొలక మొలకెత్తక ముందే అవి నెమళ్ళు మొత్తం తినేస్తున్నాయి. చాలా ఇబ్బంది ఉంది. మరి ప్రభుత్వము పర్యావరణం దెబ్బతినకుండా మరి జంతువులను కూడా హింసించకుండా మరి వాడికి ఒక సెంటర్ ఏర్పాటు చేసి ముఖ్యంగా వీధి కుక్కలు, నెమళ్ళు, కోతులు అయితే చాలా విపరీతంగా అయిపోయినాయి. మరి ఈ బ్లూ క్రాస్ సొసైటీ అమలగారు ఏర్పడినప్పటి నుంచి మరి వీటి మీద యాక్షన్ తీసుకోవట్లేరు. కానీ కనీసం వాటి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి మరి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఏం చేస్తారు మళ్ళీ జిహెచ్ఎంసీలు కానీ మళ్ళీ రోడ్ల మీద వదిలిపెడతారు కుక్కలను. కుక్కలతోని ఎంతమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది కాళ్ళు చేతులు విరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ కోతుల మీద, కుక్కల మీద, ఈ నెమళ్ళ మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకొని వీటిని నియంత్రిస్తేనే ఆ రైతులు బాగుపడతారు.
సార్, మీ బీఆర్ అంటే మీ ఫౌండేషన్కి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నారు? ప్రభుత్వ సహకారాలు ఏమైనా ఉన్నాయా?
ప్రభుత్వ సహకారం అవసరం లేదు. మేము చేసిన మంచి సహ కార్యక్రమాలకు వాళ్ళు కేవలము నైతికంగా సపోర్ట్ చేసే చాలు, మక్క మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుంటే చాలు మేము కోరుకుంటున్నాం.
ఏమన్నా ఈ ఫౌండేషన్ మీరు స్థాపించిన కాంచి ఇప్పటి వరకు ఎలాంటి ఒత్తిళ్ళు ఏమన్నా ఎదుర్కొన్నారు? అంటే రాజకీయ నాయకుల కాంచి కానీ?
లేదు, ఎవరు ఎవరు కూడా నిజంగా చెప్పాలంటే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకు ప్రభుత్వం నుంచి ఎవరు ఏమి ఇబ్బంది లేదు. ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో చేసినా కూడా టీచర్లు కానీ స్టూడెంట్స్ కానీ ప్రైవేట్ కాలేజీలో చేసినా కూడా ఎక్కడ అందరు సహకరిస్తారు. కాబట్టి ఆ విషయంలో నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్, రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి చెందాలంటే మీరు ఎలాంటి బలోపేతాన్ని కృషి చేస్తున్నారు మీ సంస్థ, మీ ఫౌండేషన్?
రాష్ట్ర స్థాయిలోనే కాదు, దేశ స్థాయిలోనే కాదు, ఇప్పుడు ప్రజలు ప్రతి వస్తువు మీద ట్యాక్స్ కడుతున్నారు. చిన్న పిల్లాడు, పుట్టిన పిల్లాడు పాల కాడ నుంచి మొదలు పెడితే చచ్చిన మనిషి ఆ కాష్టాల్లో పెట్టినాక నోట్లో పోసే పాలకు కూడా ట్యాక్స్. అంటే భూమి ఆకాశానికి మధ్య ఉన్న ప్రతి వస్తువు మీద జిఎస్టీ రూపేణ ట్యాక్స్ బరాబర్ వసూలు చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే మూడు లక్షల కోట్లు దాటిపోయింది అనుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం అయితే యాభై లక్షల కోట్ల బడ్జెట్ దాటిపోయింది అనుకుంటున్నాము. మరి ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ మరి ప్రజలకు కావాల్సిన మౌలిక సౌకర్యాలు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రోడ్లు కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, పర్యావరణం విషయంలో కావచ్చు, మరి ఇన్ని కార్యక్రమాలు కూడా సజావుగా, నీతిగా, సక్రమంగా అందించి వాటి అమలయ్యేటట్టు చూస్తే ప్రభు ప్రజలు చాలా బాగుపడతారు.
సార్, మీరు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
జనాభా పెరిగింది, వాళ్ళు కూడా రిజర్వేషన్ ఇస్తే బాగానే ఉంటుంది. కానీ మరి ఇక్కడ నుంచి మన తెలంగాణ నుంచి అందరూ పార్టీలకు అతీతంగా మరి కేంద్ర ప్రభుత్వానికి చట్టం చేయమని పంపారు, కానీ అది ఇంకా చట్టం కాలేదు. అయితే బాగానే ఉంటుందని ఆశిస్తున్నాను నేను.
సార్, మీరు మొత్తానికి రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు మీ ఫౌండేషన్ ద్వారా? వాళ్ళు ఏంటంటే మీ నుంచి చాలా ఆశిస్తున్నారు, మీ గురించి మేము మొత్తం తెలుసుకున్నాం సార్. మీ ఫౌండేషన్ ఆపదలో ఆదుకుంటేందుకు సిద్ధంగా ఉందని తెలుస్తుంది. ఇంకా మీరు వాళ్ళ కోసం ఎలాంటి కృషి చేస్తుందో మీరు ప్రయత్నిస్తారు?
సమయ సందర్భం బట్టి, వీలుని బట్టి ఏ వర్గానికి ఏం చేయాలో మా ఫౌండేషన్ మెంబర్లు అంతా ఆలోచించి ఒక ప్లాన్ చేస్తున్నారు. దాని ప్రకారం ముందరకు పోతాము. మరి మీరు అన్నారు అంటే ఏదో ఆశించి చేస్తున్నారని చెప్పి దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. కరోనా వచ్చింది ఫస్ట్ ఫేజు, కరోనా వచ్చింది సెకండ్ ఫేజు. సెకండ్ ఫేజ్ అయితే ఇక పిట్టలా రాలిపోతుర్రు. మరి ఆ టైంలో కూడా నేను మా గ్రామంలో కాదు, బయటి గ్రామంలో కాదు, అందరికీ గ్రాసరీ కిట్ ఇచ్చి అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ చేసిన. మరి అట్లే ఎక్కడైనా కరోనా ఎక్కువ వచ్చిందని చెప్పి అనుకుంటే నేను ఒక రెండు జీపులు ఏర్పాటు చేసి వాటికి కరోనా పిచికారీ యంత్రాలను ఏర్పాటు చేసి మరి సోడియం హైపోక్లోరైట్ ద్రావణాన్ని ప్రతి గ్రామంలో, నగరం కూడా నాలుగు మండలాలు, నాలుగు మున్సిపాలిటీలు, ఇబ్రాహీంపట్నం ప్రాంతాల్లో మొత్తం కూడా నేను ఒక రెండేళ్ళు నిర్విరామంగా కృషి చేయడం జరిగింది.
సార్, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎంతకాలం కొనసాగిస్తారు సార్ మీ మీ ఫౌండేషన్?
నా శ్వాస ఉన్నంత వరకు, నా ఆశయం నెరవేరే వరకు ఈ సామాజిక సేవే లక్ష్యం అని చెప్పి ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తామో ఖచ్చితంగా కొనసాగిస్తాం.
సార్ ఫైనల్గా సార్, మీరు ఏదైతే రంగారెడ్డి జిల్లా సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులుగా కొనసాగారు, ఇక్కడ నియోజకవర్గంలో సర్పంచులకు ఎంతోమంది బిల్లులు రాక ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి కొంతమంది అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ పక్షాన ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఎలాంటి పోరాటాలు ఏమైనా చేశారా? చేస్తే వాళ్ళు సర్పంచులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతం గత ప్రభుత్వంలో చేసిన బిల్లులు రాక చాలామంది ఆర్థికంగా సతమతమవుతున్నారు సార్. మీరు ఫోరం అధ్యక్షుడిగా కొనసాగారు, ఎలాంటి చర్యలు చేపట్టారు సార్?
అంటే సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద రాష్ట్ర స్థాయిలో ఒక ఒకటి రెండు సంఘాలు పోరాటం చేస్తున్నాయి. నేనైతే పర్సనల్గా ఏం హాజరు కాలేదు. ఖచ్చితంగా సర్పంచ్లో కూడా నేను సూచన సలహాలు ఇచ్చుకుంటా పెండింగ్ బిల్లులు ప్రభుత్వం చెల్లించాలంటున్నాను. ఎందుకంటే అందులో పెద్ద లాభాలు కూడా ఉండవు. చిన్నపాటి విలేజ్ లెవెల్ కాంట్రాక్టర్స్ అంతా నిజంగా చెప్పాలంటే అక్కడ సర్పంచ్ల కన్నా విలేజ్ లెవెల్ కాంట్రాక్టర్స్ సర్పంచ్ మీద నమ్మకంతో మన ఊరు సర్పంచే కదా బిల్లు ఇప్పిస్తారని చెప్పి మరి ఆ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ తీసుకొని పనిచేయడం జరిగింది. ఎంపీ రికార్డు అంతా సబ్మిట్ చేసినాక దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఆ చిన్నపాటి బిల్లకు కూడా వాళ్ళంతా విలేజ్ లెవెల్ కాంట్రాక్టర్స్ చాలామంది బాధపడుతున్నారు. మరి విలేజ్ లెవెల్ కాంట్రాక్టర్స్కు సర్పంచ్లకు ఏదైతే పెండింగ్ బిల్లు ఉన్నాయో అవి ప్రభుత్వం చేస్తే చాలా మంచిగా ఉంటుంది.
సార్ మీరు మాజీ సర్పంచ్గా కొనసాగారు, తాజా మాజీ సర్పంచ్గా. మీరు సర్పంచ్గా కొనసాగించిన కాలంలో మీ గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఏమైనా విద్యా వ్యవస్థలో ఏమైనా మార్పుల కోసం కావచ్చు, మౌలిక సదుపాయాల విషయంలో ఏమైనా కల్పన జరిగిందంటారా మీ గ్రామ పంచాయతీ పరిధిలో?
విద్యావ్యవస్థలో మా గ్రామంలో నేను సర్పంచ్ కాకముందు ఎంపీ యూపీఎస్ స్కూల్ ఉండే. అసలు ఎంత అధ్వానంగా ఉండే అంటే చాలా అధ్వానంగా ఉండే. మరి ప్రభుత్వం నుంచి చాలా ప్రయత్నం చేసిన ఆ బిల్డింగ్ తీసేసి కొత్తది కట్టాలని చెప్పి, కానీ సాధ్యపడలేదు. మరి సమయం అయిపోతుందని చెప్పి నేనే ఒక ఏడు లక్షల రూపాయలు మాత్రమే ప్రభుత్వ నిధులు, మరి మిగతా ఒక ఎనభై లక్షల రూపాయలు సొంతంగా నేను జేబు నుంచి ఖర్చు చేసి ఒక కొత్త స్కూల్ నిర్మించడం జరిగింది. మరి దానికి సివిఆర్ కాలేజ్ వారు ఒక తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు, ఇంకో లేఅవుట్ వారు ఐదు లక్షలు ఇస్తే మొత్తం ఎనభై లక్షల రూపాయలు నేను సొంతంగా పెట్టి ఒక కొత్త స్కూల్ నిర్మించడం జరిగింది.
సార్ ఏదైతే రోడ్డు ప్రమాదాలు రాను రాను ట్రాఫిక్ రూల్స్ సరిగా నిర్వహించకపోవడం వల్ల, ప్రజల అవగాహన లేకపోవడం వలన, లేకపోతే రోడ్లు సరైన మార్గం అంటే అభివృద్ధి లేకపోవడం వల్ల, ఆ రోడ్లు దీనవస్థలు ఉండడం వల్ల కూడా ప్రమాదాలు ఎక్కువ సంభవిస్తున్నాయి సార్. ఈ రోడ్డు సేఫ్టీ విషయంలో ఎలాంటి భద్రత చర్యలు, ఎలాంటి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, మీ అభిప్రాయం ఏమి చెప్పగలుగుతారా సార్?
పెరుగుతున్న ట్రాఫిక్ అనుగుణంగా రోడ్లు విశాలంగా నిర్మించట్లేదు. ఒకటి రోడ్లు ఆ సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ క్వాలిటీ లేకపోవడం వల్ల ఆ వేసిన రోడే క్రష్ అయిపోయి మొత్తం గుంతలు పడుతున్నాయి. రెండో కారణం అయితే మరి డ్రైవర్లకు అంటే ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, భారీ వాహనాలు కావచ్చు, ఈ డ్రైవర్ల నిర్లక్ష్య కారణం ఒకటి. మరి మద్యం తాగి కూడా ఎక్కడికక్కడ మద్యం తాగి డ్రగ్స్ తీసుకొని గంజాయి తీసుకొని ఈ మత్తు పదార్థాలు తీసుకొని, మరీ ముఖ్యంగా భారీ వాహనాల డ్రైవర్లు అయితే నిద్రమత్తులో కూడా నిద్రమత్తులో రాత్రి ఒకటి గంట తర్వాత సింగిల్ డ్రైవర్ ఉండి చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు కూడా ఆ డ్రైవర్ అట్లే పోవడం వల్ల నిద్రలో కూడా యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. మేము గత పదిహేను రోజుల క్రితము డీజీపీ శివధర్ రెడ్డి సార్ని కలిసి ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. సార్, ఇప్పుడు మద్యం మత్తే కాదు, డ్రగ్స్ మత్తు కావచ్చు, గంజాయి మత్తు కావచ్చు, ఈ నిద్ర మత్తు కావచ్చు, ఏవైనా సరే ఈ ఏదైనా మత్తు, ఏ మత్తు చేత రోడ్డు మీదకి వచ్చి వాహనం నడపకూడదని చెప్పి డీజీపీ గారిని కోరితే ఇది మంచి వ్యాలిడ్ పాయింట్, నేను డిస్కస్ చేసి డిపార్ట్మెంట్లో డిస్కస్ చేసి ఖచ్చితంగా అమలు అయ్యే చేసేటట్టు చేస్తానని చెప్పి చెప్పింది. కాబట్టి డీజీపీ గారిని మళ్ళీ ఒకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. అంటే రాచకొండ సిపి సార్ను, హైదరాబాద్ సిపి సార్ను కలవడం జరిగింది. మరి ఖచ్చితంగా నిర్లక్ష్యం అనేది ఏ రూపంలో ఉన్నా దాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. వాహనదారులు అందరూ కూడా, వాహన చోరులు అందరూ కూడా దీని మీద అవేర్నెస్ తీసుకురావాలి. చట్టాలను కూడా రూపొందించడం కాదు, కఠినంగా అమలు చేసేటట్టు చూడాలి. మరి ప్రభుత్వము రోడ్లు ట్రాఫిక్ అనుగుణంగా చేయాలి. ఇంకోటి రోడ్లు కూడా ఎక్కడ యూటర్న్ తీసుకోవాలనో, ఎక్కడ అండర్ పాస్ ఉండాలనో, ఎక్కడ ఫ్లైఓవర్ ఉండాలనో, ఇవన్నీ కూడా ఎక్కడైతే మలుపులు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలి. సూచిక బోర్డులు, సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా సార్, ఇక ప్రమాదం జరిగే ప్రదేశం.
సార్, రాజకీయ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం కావచ్చు, అధికార దాహం కోసం ఉచిత పథకాలు ప్రకటిస్తారు. ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉచిత పథకాలు మీరే అంటారు ఉచిత పథకాలని. అసలు ఈ ఉచితం అనే మాట ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? నాకు అనిపిస్తుంది చాలామంది మేధావులు, విద్యావంతులు, ప్రభుత్వము అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కేవలం ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తే చాలు, దేశమంతా బాగుపడిపోతుంది, రాష్ట్రమంతా బాగుపడిపోతుంది అని చెప్పి చాలామంది సూచన చేస్తున్నారు. ప్రభుత్వంకి వచ్చే ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? సహజ వనరులు లేదా ప్రజలు చెల్లించే పన్నులు. అంటే ప్రజలు చెల్లించిన పన్నులు కానీ, ప్రభుత్వానికి వచ్చే సహజ వనరుల మీద ఆదాయం కానీ, వచ్చే ఆదాయం కానీ బడ్జెట్ కానీ ఎవరిది అంటే ప్రజలదే కదా. మరి ప్రభుత్వము ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రజలకు కూడా వాళ్ళు కట్టిన ట్యాక్స్ నుంచే ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వాళ్ళకి హక్కు ఉంటుంది. అంటే ప్రభుత్వాల బాధ్యత అది, ప్రజల హక్కు. ఈ మధ్యన ఈ ఉచితమనే పదానికే అర్థం లేదు. మరి ఎవరో జేబు నుంచో, ఎవరో ఇంటికాడ నుంచో, ఎవరో బాయికాడ నుంచో, సొంత జేబు నుంచో ఇస్తే అది ఉచితమనాలి తప్ప ప్రభుత్వం ఇచ్చేది ప్రజలకు వాళ్ళ బాధ్యత, ప్రజల హక్కు, అంతే తప్ప ఉచితమనే స్థానానికి అర్థం లేదు. మరి దేశ బడ్జెట్ చాలా పెరిగిపోయింది. నిజాయితీగా సక్రమార్గంలో ఖర్చు పెడితే దేశం చాలా అభివృద్ధి చెందుతుంది. అమెరికా కాదు, రష్యా కాదు, చైనా కాదు, మన దే మనకున్న యువత కావచ్చు, మనకున్న మానవ వనరులు కావచ్చు, మనకున్న ఖనిజ సంపద కావచ్చు, మనకున్న మంచి నేలలు కావచ్చు, మనకున్న నీరు లభ్యత కావచ్చు, ఖచ్చితంగా మన దేశము ప్రపంచంలో అందరికన్నా అధిగమిస్తుంది.
సార్, ఏదైతే ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఎలాంటి వ్యక్తిని, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఈ గ్రామాలు కానీ దేశాలు కానీ అభివృద్ధి పదంలో కావచ్చు బాగుపడతాయని అంటారు సార్?
ప్రజలకు సేవ చేయాలి, మంచి మార్గంలో నడవాలి. ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ వచ్చినా కూడా ప్రజలకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సక్రమ మార్గంలో నిజాయితీగా అమలయ్యేటట్టు చూసే ఆలోచన ఉన్న వ్యక్తులకు ప్రజలు ఓట్లేస్తే ఖచ్చితంగా సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉన్నాను.